అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆనందానికి హద్దు, రచన ఏ జయలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? మేడం, సారు పిలుస్తున్నారు. అటెండర్ వచ్చి చెప్పగానే ఉష భయంగా చూసింది. అమ్మో, కబురొచ్చింది, వస్తుందని ఎదురు చూస్తూనే ఉంది ఉదయం నుంచి, కానీ ఎంచేతో పిలవలేదు అని ఊపిరి పీల్చుకుంటోంది. ఇప్పుడే ఐదు అయిపోతోంది, ఇవాళ గండం గడిచింది అని హాయిగా నిట్టూర్చబోతుంటే రానే వచ్చింది ఉరుములాంటి పిలుపు. ఏమంటాడో, ఖచ్చితంగా ఇవాటితో తన పని అయిపోయినట్టే. ట్రాన్స్ఫర్ ఆర్డర్ అందుకోవాల్సిందే తను. రెండేళ్లుగా అతని దగ్గర స్టెనోగా చేస్తోంది ఉష. ఎప్పుడూ ఆప్యాయంగా చూస్తూ ఆదరంగా మాట్లాడే జనరల్ మేనేజర్ ఆనందరావు గత ఆరు నెలలుగా చిత్రంగా మారిపోయాడు. అతని చూపులు, ప్రవర్తన ఇబ్బందిగా రోతగా ఉంటున్నాయి. తను ఎదురు పడగానే ఆపాదమస్తకం కామం నిండిన కళ్లతో ఆకలిగా చూస్తూ ఏ క్షణానైనా మీద పడి పంజా విసిరే పులిలా అనిపిస్తున్నాడు. లోపలికి వెళ్లాలంటేనే ఈ మధ్య దడగా అనిపిస్తోంది. రెండు రోజుల క్రితం అయితే డిక్టేషన్ అంటూ పిలిచి పొరపాటున జారిపడిన తన చున్నీని టేబుల్ కింద నుంచి కాళ్లతో గట్టిగా నొక్కి పట్టుకుని ఆకలిగా అసహ్యంగా తన గుండెల వైపు చూస్తూ అతను అన్న మాటలతో ఒళ్ళంతా జుగుప్సతో నిండిపోయింది. అతనంటి అతనంటే ఇంతకాలం పెంచుకున్నటువంటి ఆ గౌరవం ఏమైందో పటాపంచలైపోయి అతని మీద అసహ్యం వేసేసింది. వణుకుతున్న చేతులతో అతని కాలు బలవంతంగా తోసి చున్నీ లాక్కుని పరిగెత్తుకుని వచ్చింది. కళ్ళ నిండా నీళ్లతో వచ్చిన ఉషను చూసి ఏమైంది అంటూ అడిగిన పావనికి జరిగిన విషయం చెప్పి బావురుమంది ఉష. అంతా విని అతనికి బుద్ధి రావాలంటే నువ్వు ఒక పని చేయాలి, ఇలా ఏడిస్తే ఇంకా ఏడిపిస్తారు ఈ మగాళ్ళు అంది ఎప్పుడూ మగాళ్లను తిట్టిపోసే పావని. ఏం చేయను? తడి కళ్ళతో బెదురుగా అడిగింది ఉష. ఆమె చే చెవిలో ఏం చేయాలో చెప్పింది పావని. ఆమె కళ్ళు పెద్దవి చేసి భయంగా, ఆ తర్వాత నన్ను ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేస్తాడు, మా ఆయనది ట్రాన్స్ఫరబుల్ జాబ్ కాదు, నన్నే వైజాగ్కో విజయవాడకో వేస్తే పిల్లలకి ఆయనకి దూరంగా నేనెలా ఉండను అంది ఉష. ఏమీ చేయడు, ట్రై చెయ్యి, అంతగా చేస్తే మనం స్ట్రైక్ చేద్దాం, అతన్నే ట్రాన్స్ఫర్ చేయించే పవరు నాకుంది అంటూ హామీ ఇచ్చింది పావని. భయం భయంగానే పావని సలహా పాటించింది. పాటించిందే గాని గుండె దడదడలాడుతోంది, ఎప్పుడు ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో అని. ఇప్పుడు పిలుపు రావటంతో గుండె ఆగిపోయింది. అయిపోయింది నా పని, ఇవాళ ఈ ఆఫీసులో ఆఖరి రోజు అవుతుందేమో అని మనసులో ఏడుస్తూ షార్ట్ హ్యాండ్ బుక్, పెన్సిల్ తీసుకుని లోపలికి వెళ్ళింది. ఆమెను చూడగానే హుషారుగా నవ్వాడు ఆనందరావు. నేను ఇవాళ ఇంటికి త్వరగా వెళ్తున్నాను, మీకు ఏదన్నా పనుంటే చూసుకోండి. నివ్వెరపోయింది ఉష. పక్కన పెద్ద విస్ఫోటనంతో కొండ చర్యలు విరిగిపడినంతగా అదిరిపడింది. ఊహించిందొకటి, జరిగింది మరొకటి. ఆనందించాలో ఏడవాలో అర్థం కాలేదు ఉషకి. ఓ ముప్పై ఏళ్లుంటాయి, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. వారానికోసారి పిల్లలకు బాగాలేదనో వాళ్ళ స్కూలుకు వెళ్ళాలనో ఏదో వంకతో పర్మిషన్లు అడుగుతూ ఉంటుంది. ఆనందరావుకి కోపం వచ్చినా పాపం ఆడపిల్ల చాలా బాధ్యతలు చేయాలి అని ఒక సాఫ్ట్ కార్నర్తో ఆమె అడిగినప్పుడల్లా పర్మిషన్ ఇస్తూనే ఉండేవాడు. ఎటొద్ది ఎటొచ్చి ఈ మధ్యనే కసురుకోవటం, నీకు ఉద్యోగం ఎందుకు, మానేసి ఇంట్లో కూర్చో అంటాం, అలా తిట్టడం చేస్తున్నాడు. రెండేళ్లుగా అతని దగ్గర పనిచేస్తున్న ఏనాడు విసుక్కొని ఆనందరావు హఠాత్తుగా ఎందుకు అలా మారిపోయాడో ఉషకే కాదు, ఆఫీసులో అతనిని ఎరిగిన ప్రతి వాళ్లకు ఆశ్చర్యంగానే ఉంది. పెద్దవాడు అవుతున్నాడుగా, బీపీ వచ్చిందేమో అనుకున్నారు. లేక కుటుంబంలో ఏమన్నా సమస్యలు వచ్చి పడ్డాయేమో, ఆ బాధలో ఇలా తయారై ఉంటాడు అనుకున్నారు. నిజానికి ఆనందరావుకి ఏ సమస్యలు లేవు. ఇంకో రెండేళ్లలో రిటైర్ అయిపోతాడు. అతను పనిచేసే సెమీ గవర్నమెంట్ కంపెనీ రూల్స్ ప్రకారం రిటైర్ అయ్యాక పెన్షన్ రాదు. కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాత్రం చాలా వస్తాయి. ఆనందరావుకి ఇద్దరు కొడుకులు. ఇద్దరిని ఐఐటిలో ఇంజనీరింగ్ చదివించి పెళ్ళిళ్ళు చేసి అమెరికా పంపించాడు. అటు ఆర్థికంగా కానీ ఇటు ఇతరత్రా కానీ ఆనందరావుకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఏ సమస్య లేదు. కానీ ఇటీవల అతని సమస్య అంతా భార్యతోటే. చక్కనిది, చదువుకున్నది, మంచి గృహిణిగా, మంచి తల్లిగా, మంచి కోడలుగా కూడా పేరు తెచ్చుకుంది. అయిన విశాలాక్షి ఆనందరావుకి అన్ని విధాల అనుకూలవతిగానే ఉండేది. పైగా మంచి సరసురాలు కూడా. అలాంటి విశాలాక్షిలో అనూహ్యమైనటువంటి మార్పు వచ్చింది. వంటింట్లో పని ముగించుకుని మరచెంబుతో మంచినీళ్లు పట్టుకొచ్చి భర్త సరసన చేరి ముద్దు ముచ్చట్లు నెరిపే విశాలాక్షి మారిపోయింది. ఎంతసేపు ఎదురు చూసినా పక్కన చేరకుండా సోఫాలో పడుకోవటం, పడుకుందామరా విశాలి అని పిలిస్తే మీరు పడుకోండి, నేను కాసేపు టీవీ చూస్తాను అంటుంది. నువ్వు లేకుండా నాకు నిద్రొస్తుందా, నువ్వు జోల పాడాలి, నేను పడుకోవాలి అంటూ బలవంతంగా ఆమెను పడగదిలోకి లాక్కెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటే చేదరించి కొడుతుంది. విశాలాక్ష్మిలో వచ్చిన మార్పు ఆనందరావుకు ఆశ్చర్యాన్ని, కోపాన్ని, కించిత్తు బాధని కూడా కలగజేస్తోంది. పిల్లలిద్దరికీ పదేళ్ళు, పన్నెండేళ్ళు వచ్చిందాకా అప్పుడప్పుడు ఉపవాసాలు చేయించినా ఆ తర్వాత మాత్రం అతనికి శృంగార పలహారాలు ప్రతిరోజు సుష్టుగానే పెడుతుందేమో. ఇప్పుడు పస్తులతో తిండి లేక కృంగి కృషించిపోయిన వాళ్ళ తయారైపోయాడు ఆనందరావు. అంతేకాక వయసు మీద పడుతున్నా ఏమాత్రం ఆ ఛాయలు కనిపించకుండా చిన్న పిల్లల సన్నగా తెల్లగా ఉండే విశాలాక్షి హఠాత్తుగా లావైపోయింది. పల్చగా ఉన్న పొట్ట ఉబ్బిపోయి ముందుకొచ్చింది. నడుం బాగా సాగిపోయింది. జాకెట్లన్నీ బిగుతైపోయి పిటపిటలాడుతోంది. పొట్ట పెరిగిపోయిందని చిరాగ్గా అనిపించినా బిగుతు జాకెట్లోంచి వద్దన్న కొద్దీ బయటపడుతున్న ఆ అందం మాత్రం అతని కళ్ళు చెదిరేలా చేస్తోంది.
కానీ ఏం లాభం, విశాలాక్షి అతని పక్కన పడుకోవటం మానేసి ఖాళీగా ఉన్న పిల్లల బెడ్రూమ్లో పడుకుంటోంది. అక్కడికి రోజు ఒకసారి వెళ్ళి, రా విశాల, నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు అంటూ బతిమాలిన, మీరు వెళ్ళి పడుకోండి, నాకు నిద్ర వస్తోంది, డిస్టర్బ్ చేయకండి అని కసురుకుంటోంది. బిక్కమొహం వేసుకుని వచ్చేస్తున్నాడు. ఓ రోజు ఆగలేక ఓ పక్కకు ఒత్తిగిలి పడుకున్న భార్య దగ్గరికి వెళ్ళి రెచ్చగొడుతున్న ఆమె అందాలు చూస్తూ దగ్గరికి వెళ్ళి మంచం మీద ఆమె పక్కనే కూర్చుని చెయ్యి నెమ్మదిగా ఆమె నడుము మీదకు పోనిచ్చి లాలనగా అడిగాడు, ఏమైంది విశాల? ఎందుకు నా మీద హఠాత్తుగా ఏవగింపు కలిగింది? నేనేం చేశాను? ఏమీ చేయలేదు, ఏమీ చేయొద్దు, నాకు ఇష్టం లేదు విరక్తిగా అంది. అదే ఎందుకు ఇష్టం లేదు? ఎందుకేమిటండి, చెప్పాగా నాకు ఇష్టం లేదని. పెద్దదాన్ని అయిపోయాను, అన్నీ అయిపోయాయి, మోనోపాజ్ కూడా వచ్చేసింది, ఇంకా ఏంటి దరిద్రంగా? నేను ముసలాన్ని కాలేదు, నాకు కావాలి. నువ్వు దగ్గరికి రానివ్వలేకపోతే మరో అమ్మాయిని ప్రేమిస్తాను. అతని వైపు అసహ్యంగా చూస్తూ అంది. సిగ్గులేదు ఆ మాట అంటానికి. వెళ్ళండి, ఇంకా ఏం మాట్లాడకండి, నా కొళ్ళు మండుతోంది. చేసేది లేక ఉసూరు అంటూ వెళ్ళి గదిలో పడుకున్నాడే గాని నిద్ర పట్టలేదు. విశాలాక్షికి ఏమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? ఒక నాలుగు రోజుల తర్వాత ఒకరోజు ఆఫీస్ నుంచి నేరుగా ఇందిరా పార్కుకు వెళ్ళి కూర్చున్నాడు. ఇంటికెళ్ళటం ఇష్టం లేక. ఆ పార్కు నిండా అందరూ యువజంటలే, ప్రేమికులే. అందరూ చెట్టు చాటున కూర్చుని ఎండా వాన లేకపోయినా గొడుగు అడ్డం పెట్టుకుని శృంగార సామ్రాజ్యంలో మునిగిపోవటం చూసిన ఆనందరావు రక్తం మరుగుతున్నట్టుగా అయ్యి ఒంట్లోంచి సెగలు పొగలు రాసాగాయి. తనలో ఇంకా ఇంతగా క్రామ కామ ప్రకంపనలు కలుగుతూ ఉంటే విశాలాక్షికి ఎందుకు కోరికలు చచ్చిపోతాయి? అంటే ఆడవాళ్ళకి యాభై ఏళ్లకే చచ్చిపోతాయా? ఇంకా ఈ బతికింతేనా? శృంగారం లేని బ్రతుకు రసహీనం. ఇంకా తను మఠానికో మరొక ఆశ్రమానికో వెళ్ళి భజన చేసుకోవాల్సిందేనా? అసలు తనకు అలా ఇష్టం లేదే. జీవితం మీద అనురక్తి చావకూడదంటే చచ్చిందాకా జీవితాన్ని అనుభవించాలి అనేది తన పాలసీ. కానీ విశాలాక్షి సహకరించకపోతే ఎలా? అందుకేనా మగవాళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన గర్ల్ ఫ్రెండ్స్ని వెతుక్కుంటారు. హలో ఆనందం, ఎలా ఉన్నావు అంటూ వీపు మీద గట్టిగా దెబ్బ. చెవులకు కఠోరంగా ఓ స్వరం వినిపించి ఉలిక్కిపడి కింద పడపోయి నిలదొక్కుని తలెత్తి చూశాడు. ఎదురుగా డిగ్రీలో తన క్లాస్మేట్ పార్థసారథి. ఆనందరావు కళ్ళు ఆనందంగా విచ్చుకున్నాయి. అరెరే పార్థు, నువ్వెక్కడి నుంచి వచ్చావు? అబ్బాయి ఎంత కాలమైంది నిన్ను చూసి అడిగాడు. పార్థసారథి తన కొంచెం రెండు అడుగుల దూరంలో నిలబడిన ముప్పై ఏళ్ల యువతి వైపు చూసి, you can carry on Vani, నేను కాసేపు కూర్చుంటాను అన్నాడు. ఆ వాణి అనబడే యువతి చిరునవ్వుతో ఓకే then bye అంటూ చిరునవ్వుతో చెయ్యి ఊపి వెళ్ళిపోయింది. ఎవరా అమ్మాయి? మీ ఆపు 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 గట్టిగా అన్నాడు ఆనందరావు మాట పూర్తి చేయనీయకుండా అడ్డుపడి. అదేంటో అంత కంగారేమిటి? ఆమె వెళ్ళిన వైపు చూస్తూ అడిగాడు ఆనందరావు. ఏం లేదు, నీ వాక్యం మీ అమ్మాయా నీ చెల్లెలా అని ఎక్కడ కంటిన్యూ అవుతుందని భయపడి అరిచాను. ఆమె నా గర్ల్ ఫ్రెండ్. గర్ల్ ఫ్రెండా? ఒకంత అసూయగా మరికొంత ఆశ్చర్యంగా అడిగాడు.
ఎందుకంత ఆశ్చర్యం? మీ ఆవిడ మళ్ళీ అరుస్తాడేమో అని ఆపేశాడు ఆనందరావు. పార్థసారథి అర్థం లేకుండా ఒక వికటాట్టహాసం చేసి అన్నాడు. మా ఆవిడ ఉంది, నేను ఉన్నాను, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది. అదేనోయ్, భార్య ఉండగా గర్ల్ ఫ్రెండ్ ఎందుకు అని. గర్ల్ ఫ్రెండ్ ఉండడంలో తప్పులేదు, పాపం కాదు అనే అభయంతో కూడిన మాట కోసం ఎదురు చూస్తూ అన్నాడు. బాగుందోయ్, ఇంట్లో భోజనం చేశాం కదా అని హోటల్కి వెళ్ళమా ఏ ఫిలాసఫికల్గా అన్నాడు పార్థసారథి. ఆనందరావు కళ్ళల్లో చిన్న వెలుగు, గుండెల్లో ఆశ కలిగింది. గర్ల్ ఫ్రెండ్లు ఎక్కడ దొరుకుతారు అని అడగబోయి నవ్వుతాడేమో అని ఆగిపోయి, ఇంతకీ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని అడిగాడు. నాకే నేను పూల రంగంలో ఉన్నాను. పదేళ్ల క్రితం స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం రిజైన్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలెట్టాను. బాగా సంపాదించాను. లిబర్టీలో నాలుగు బెడ్రూమ్స్ అపార్ట్మెంట్ కొనుక్కుని రెండేళ్ల క్రితం షిఫ్ట్ అయ్యాను. ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి అమెరికా పంపించాను. నేను మా ఆవిడ, ఆవిడకి నాలుగు బీరువాల నిండా చీరలు, రెండు లాకర్ల నిండా నగలు, కాలక్షేపానికి ప్లాజ్మా టీవీ, డీవీడీ ప్లేయరు, ఓ మహిళా క్లబ్లో మెంబర్షిప్పు, బ్యాంకులో బోలెడు డబ్బు, నా కాలక్షేపానికి నా ఫ్రెండ్సు, మందులు, పార్టీలు, ఎక్స్ట్రా ఎట్సెట్రా. నీ సంగతి ఏమిటి? అతను చెప్పింది విన్నాక తన గురించి చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపించింది ఆనందరావుకి. పిల్లల్ని తాను అమెరికా పంపించినా, ఆఫీసులో మంచి హోదాలో ఉన్నా, ఆర్థికంగా అతను అంత కాకున్నా కంఫర్టబుల్గా ఉన్నా, దాంపత్యంలో సుఖం లేదని, యాభై ఆరేళ్లకే తను ముసలివాడైపోయాడని, శృంగార జీవితం అనేది కనుచూపు మేరలో కనపడటం లేదని చెప్పటానికి అవమానంగా అనిపించింది. అతనింకా అమ్మాయిలతో తిరుగుతూ ఉంటే తనకు భార్యతో కూడా సుఖం లేదని చెప్పటానికి మనసొప్పలేదు. అందుకే విరక్తిగా నవ్వి ఊరుకున్నాడు. అదేంటో ఎలా నవ్వుతున్నావు? Are you నా are you not happy? అడిగాడు సానుభూతిగా పార్థసారథి. తన మనసులో సుళ్ళు తిరుగుతున్న బాధ అమాంతం తన మిత్రుడికి చెప్పుకోవాలనిపించింది ఆనందరావుకి. గబగబా తన మనసులో ఉన్నదంతా చెప్పేశాడు. అంతా విన్న పార్థసారథి కప్పలు బెకబెకలాడుతున్నట్టుగా నవ్వాడు. ఎందుకలా నవ్వుతున్నావు? ఉక్రోషంగా అడిగాడు ఆనందరావు. ఏం లేదు, నిన్ను చూస్తుంటే జాలేసి నవ్వాను. ఎందుకు జాలి? నీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు, ఇప్పుడే కాదు కాలేజీ రోజుల్లో కూడా నీకెవరు అమ్మాయిలు స్నేహితులు లేరు, అవునా? ఆ మాటలకు అవమానంతో కుంచించుకుపోతూ తలదించుకున్నాడు నల్లగా ఉండే ఆనందరావు. పార్థసారథి పొట్టిగా నల్లగా ఉన్న ఆనందరావు వైపు జాలిగా చూస్తూ అన్నాడు, కానీ నువ్వు మంచి రొమాంటిక్ ఫెలో అని నాకు తెలుసు. ఎందుకంటే నీ పుస్తకాల్లో అప్పటికే రకరకాల ఫోటోలు దాచుకునేవాడివి. అందుకు తగ్గట్టే నీకు దేవుడు చక్కని భార్యనిచ్చి ఇంతకాలం శృంగార జీవితానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేశాడు. పాపం బ్యాడ్ లక్, ఇప్పుడు నీ జీవితంలో అనుకోని మార్పు, అది నువ్వు తట్టుకోలేకపోతున్నావు, అవునా అన్నట్టుగా చూశాడు ఆనందరావు మిత్రుడి వైపు.
అవును అన్నట్టుగా చూశాడు ఆనందరావు మిత్రుడి వైపు. ఆవిడ అలా ఉండటానికి ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది. అదేంటో తెలుసుకుని ఆవిడ సమస్య పరిష్కరిస్తే నీ సమస్య కూడా పరిష్కరించబడుతుంది. ఏమై ఉంటుందో నాకెలా తెలుస్తుంది? తెలీదు, అందుకే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు. డాక్టర్ దగ్గరికా? ఎందుకు? ఏ డాక్టరు? ఆశ్చర్యంగా అడిగాడు ఆనందరావు. ముందు ఒక లేడీ డాక్టర్ చూపించు. మీ ఆవిడకి జబ్బేమి లేదని ఆవిడ చెప్పిందనుకో, ఒక సెక్సాలజిస్ట్కి చూపించు. ఆవిడ అంత హఠాత్తుగా సెక్స్ పట్ల విముఖత పెంచుకోవటానికి కారణం ఏమిటో అడుగు, వాళ్ళకి తెలుస్తుందా? అమాయకంగా చూశాడు. మరి నీకు నాకు తెలుస్తుందా? విసుక్కున్నాడు సారథి. అది కాదు, ఏదో అనబోతున్న ఆనందరావు ఆపుతూ అన్నాడు. ఆనందం, నువ్వు ఒక నగ్న సత్యం తెలుసుకోవాలి. ఏంటది? నగ్న అన్న మాట వినగానే ఆరాటంగా చూశాడు ఆనందం. సాధారణంగా ఆడవాళ్ళందరికీ మోనోపాజ్ అయ్యాక సెక్స్ పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఇంకా మేము ముసలివాళ్ళం అయిపోయామని సైకలాజికల్గా ఫీల్ అయిపోయి పూజలు పునస్కారాలతో కాలక్షేపం చేస్తారు. అలాంటి వాళ్ళకు కౌన్సిలింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఒక్కసారి అక్కడికి తీసుకెళ్ళానంటే నువ్వు మళ్ళీ నీ జీవితం రసరమ్యంగా మూడు పడకలు ఆరు ఆనందాలుగా వర్ధిల్లుతుంది. నిజంగానా? మెరిసే కళ్ళతో అడిగాడు. నిజం, నీ మీదొట్టు. గబాలను అతను చేయందుకుని అరచేతిలో గిల్లి మరీ చెప్పాడు పార్థసారథి. నీకు తెలిసిన డాక్టర్ పేరు చెప్పు అడిగాడు మిత్రుణ్ణి. పార్థసారథి జేబులోంచి డైరీ తీసి నాలుగు ఫోన్ నెంబర్లు ఇస్తూ పేర్లు చెప్పాడు. అవన్నీ నోట్ చేసుకుని గాలిలో తేలుతూ ఇంటికి వెళ్ళిన ఆనందరావు మర్నాడు ఆఫీస్కి వెళ్తూనే ఫోన్లు చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాడు. ఆ రోజే అపాయింట్మెంట్ దొరికింది. అది ఆనందరావు ఆనందానికి కారణం. అందుకే ఆఫీసులో అందరికీ పర్మిషన్ల జల్లులు, చిరునవ్వుల పలకరింతలు, మనసులో కౌన్సిలింగ్, తర్వాత కలిగే పులకింతల మధురోహలు అన్నిటికీ ఇంటికి వెళ్తూనే విశాల అంటూ గావు కేకలు పెట్టాడు. అబ్బాయి ఏమైందండి? గాబరా పడుతూ వచ్చింది విశాలాక్షి. ఆమెను చూడగానే మూర్చొచ్చినంత పనైంది ఆనందరావుకి. గులాబీ రంగు చిన్న పూలున్న తెల్లని గ్లాస్కో చీర, బిగుతు జాకెట్టు, అందులోంచి ఊరిస్తున్నట్టుగా కనిపిస్తున్న ఎద పొంగులు, చాలా కాలానికి వేసుకున్న వాలు జడ, అందులో తరుముకున్న తురుముకున్న మల్లెపూల మాల, విరజిమ్ముతున్న పరిమళాలతో శృంగార దేవతలా వచ్చింది. ఏమిటండి అలా చూస్తున్నారు కొత్తగా? గోముగా అంది సిగ్గుపడుతూ. నువ్వేనా? కనురెప్పలు రెపరెపలాడిస్తూ అడిగాడు. నేనే. ఏం గర్ల్ ఫ్రెండ్ అనుకున్నారా ఏమిటి? కొంటెగా నవ్వింది ఓరకంట చూస్తూ. అది కాదు విశాల, నువ్వు వేలుముడి గుంటూరు జరీ చీర. చాలే ఊరుకోండి, వెళ్ళి స్నానం చేయండి, ఒళ్ళంతా దుమ్ము మీరును అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతున్న భార్యను వెనక నుంచి చూస్తూ అబ్బా లావైనా సెక్సీగా ఉంది అనుకున్నాడు పంటితో పెదాలు రొమాంటిక్గా కొరుక్కుంటూ. కమ్మటి భోజనంతో పాటు తీయటి కబుర్లు చెప్పి బెడ్రూమ్లోకి తీసుకెళ్లిన విశాలాక్షిని అబగా వాటేసుకుని, నిన్ను కౌన్సిలింగ్కి తీసుకెళ్లాలనుకున్నాను కానీ ఆ అవసరం లేకుండా చేశావు, ఏమైంది విశాల అని అడిగాడు చెవిలో గుసగుసగా. నాకెందుకండి కౌన్సిలింగ్, ఇంటి నిండా వారపత్రికలు, అందులో సెక్సాలజిస్టులు అనేక మంది సెక్స్ సమస్యలకి ఇచ్చే జవాబులు, అవి చాలవా అంటే?
ఏం లేదు, మీరు అన్నట్టు ఎందుకో తెలియదు, నాకు అనుకోకుండా సెక్స్ పట్ల విరక్తే గాక మీరు నా ఒంటి మీద చేయేస్తే చేదరగా అనిపించసాగింది. మీరు దగ్గరికి వచ్చినప్పుడల్లా చేదరించుకుంటూ ఉంటే మీ కళ్ళల్లో కనిపిస్తున్న బాధ చూసి మనసు గిలగిల్లాడేది. ఎందుకెలా అవుతుందో నాకే తెలియదు. ఆ మధ్య మీరు వేరే అమ్మాయిని చూసుకుంటానని బెదిరించాక నాకు భయం వేసిందండి. అందులో అందుకే నా సమస్య చెప్తూ పత్రికలో సమాధానాలు ఇచ్చే సెక్సాలజిస్ట్కి ఉత్తరం రాశాను. ఆయన చెప్పిన సలహా పాటించాను. మీ చేతుల్లో కరిగిపోతున్నాను అంటూ గబాలను అతను అల్లుకుపోయింది. ఎంత తెలివైన దానివి విశాల, నా అవసరం లేకుండా నీకొచ్చిన సమస్య నువ్వే పరిష్కరించుకున్నావా అంటూ మరింత దగ్గరికి లాక్కున్నాడు. ఆ మధురిమను అనుభవిస్తూ, లేకపోతే అనవసరంగా ఒక అమ్మాయి జీవితం నాశనం అయ్యేది అనుకుంది విశాలాక్షి మనసులో. అదండి, ఈమె కాపురం కాబట్టు కాపాడుకోవడమే కాకుండా ఇంకొక అమ్మాయిని కాపాడింది ఆమె. అది సమయస్ఫూర్తి, పరిస్థితిని బట్టి. అతను కూడా ఆమె అలా భయపడటానికి కూడా చెప్పుండొచ్చు, చెప్పలేం పరిస్థితి. Thank you, thank you very much.